గంగాధరం నీకేమవుతాడు?
మేనమా అవుతాడండి.
నీకు సొంత ఇల్లుందా?
లేదండి.
సొంత కారు?
లేదండి.
పోనీ మోటార్ సైకిల్?
అది కూడా లేదండి.
ఎన్ని సంవత్సరాల నుంచి అతనికి సేవ చేస్తున్నావు?
పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను సార్.
ఇక్కడికి వచ్చి ఎంతసేపు అయింది?
పది నిమిషాలు అవుతుంది.
అందులో పది లక్షలున్నాయి. నిమిషానికి లక్ష.
దీనికి నేనేం చేయాలండి?
మర్డర్ చేయనక్కర్లేదు, మానభంగం చేయనక్కర్లేదు. చిన్న ఇన్ఫర్మేషన్. రేపు రెండు కోట్ల రూపాయల ప్రాజెక్టుకి టెండర్ వేయబోతున్నాడు అశోక్. ఆ అంకె నాకు కావాలి.
ఓసి ఇంతేనా?
చిచ్చి, నిన్నటిదాకా పాలు పెరుగు అమ్ముకున్న రాజాగారు ఇవాళ మనతో పోటీ పడి గెలిచాడు. ఇన్నేళ్ల నా అనుభవం, తెలివితేటలు బూడిదలో పోసిన పన్నీరు అయిపోయాయి. రేపటి నుంచి మార్కెట్లో ముఖం ఎలా చూపించాలో అర్థం కావట్లేదు. రెండు కోట్లు రెండు కోట్ల కాంట్రాక్ట్ కొట్టేశాడు.
మెడపట్టి నువ్వు గెంతనక్కర్లేదు, తొడగొట్టి నేనే సవాలు చేసి వెళ్తాను. ఆస్తి, అధికారం, ఐశ్వర్యం మీ చేతిలో ఉన్నాయని నా మీద దౌర్జన్యం చేశారు. అవి మీకు లేకుండా చేస్తాను. ఈ రోజు క్యాలెండర్ లో డేట్ నోట్ చేసుకో. మళ్ళీ ఈ డేట్ క్యాలెండర్ లోకి వచ్చేసరికి ఈ రాజా రాజు అవుతాడు. మీకంటే పెద్ద హోటల్ కట్టి, మీకంటే ఎక్కువ ఆస్తి సంపాదించి, మీరుంటున్న ఇంటినే కొని నడి వీధిలో మీ చేతులకు సంకెళ్ళు వేయించి నడిపించకపోతే రాజా Kondapalli Raja.
Respected bidders, వేలం ప్రారంభించబడుతుంది. కార్పొరేషన్ వారు స్వాధీనం చేసుకున్న ఈ బంగళా, దీని చుట్టూ ఉన్న ఐదు వేల గజాల స్థలంలో మీరు ఫ్లాట్స్ కట్టొచ్చు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించొచ్చు, లేదా ఫైవ్ స్టార్ హోటలే కట్టొచ్చు. దీనికి సర్కారు వారు నిర్ణయించిన కనీస ధర ఒక కోటి రూపాయలు.
కోటి యాభై లక్షలు.
అశోక్ గారి పాట కోటి యాభై లక్షలు. అశోక్ గారి పాట కోటి యాభై లక్షలు.
కోటి డెబ్బై ఐదు లక్షలు.
రావు గారి పాట కోటి డెబ్బై ఐదు లక్షలు.
రెండు కోట్లు.
అశోక్ గారి పాట రెండు కోట్లు. అశోక్ గారి పాట రెండు కోట్లు. అశోక్ గారి పాట రెండు కోట్లు. నాలుగు కోట్లు. కొండపల్లి రాజా గారి పాట నాలుగు కోట్లు.
కొండపల్లి రాజా గారి పాట నాలుగు కోట్ల రూపాయలు.
ఐదు కోట్లు.
అశోక్ గారి పాట ఐదు కోట్లు. అశోక్ గారి పాట ఐదు కోట్లు.
ఆరు కోట్లు.
రాజా గారి పాట ఆరు కోట్లు.
ఏడు కోట్లు.
అశోక్ గారి పాట ఏడు కోట్లు. అశోక్ గారి పాట ఏడు కోట్లు.
ఎనిమిది కోట్లు.
రాజా గారి పాట ఎనిమిది కోట్లు. రాజా గారి పాట ఎనిమిది కోట్లు.
ఇంతకంటే పాట పెంచబాక, ఈ స్థలానికి ఇంతకంటే రేటు పెట్టద్దు.
ఒకటోసారి రాజా గారి పాట ఎనిమిది కోట్లు.
తొమ్మిది కోట్లు.
అశోక్ గారి పాట తొమ్మిది కోట్లు. అశోక్ గారి పాట తొమ్మిది కోట్లు.
పదకొండు కోట్లు.
రాజా గారి పాట పదకొండు కోట్లు. రాజా గారి పాట పదకొండు కోట్లు.
పన్నెండు కోట్లు.
పదమూ
పన్నెండు కోట్లు. అశోక్ గారి పాట పన్నెండు కోట్లు. ఒకటోసారి అశోక్ గారి పాట పన్నెండు కోట్లు. రెండోసారి అశోక్ గారి పాట పన్నెండు కోట్లు. మూడోసారి.
మొద్దు, పుణ్యాత్ముల కోసం కట్టేది దేవాలయం, పాపాత్ముల కోసం కట్టేది శివాలయం. మేధావులు పొందేది పురస్కారం, మూర్ఖులు పొందేది తిరస్కారం. ఆవేశపరుడు తెచ్చుకునేది ముప్పు, ఆలోచన పరుడు తెచ్చుకునేది మెప్పు. మూడు కోట్ల ఆస్తిని పన్నెండు కోట్లకు పాడినవాడు గెలిచినట్ట ఓడినట్ట. ఇక్కడ జరిగింది వేలం పాట, కానీ కొనసాగింది ఈ రాజా వేట. రేయ్, బిల్డింగ్ కట్టడమే కాదురా, కోల్చడం కూడా తెలిసిన వాడిని. తీరబండి.
ఆ టైంలో నీకేమైనా పూనిందేంట్రా? అయినా వ్యాపారంలో ఆవేశం ఏంటి? బుద్ధున్నవాడు ఎవడైనా మూడు కోట్లు విలువ చేసే ఆస్తిని పన్నెండు కోట్లు పడతాడా?
ఎంతకు పాడానని కాదు, అక్కడ నాకు అది ప్రెస్టేజ్ ఇష్యూ అయింది.
ఆ ప్రెస్టేజ్, ఆ పన్నెండు కోట్లు కట్టడానికి మన ఇల్లు ఒళ్ళు అమ్ముకుంటే మన ప్రెస్టేజ్ని ఎవడు పావలా కూడా కొనడరా.
వాడి చేతిలోనే ఓడిపోకూడదు.
ఓడిపోయావురా, ఓడిపోయావు. ఇప్పుడు ఆ పన్నెండు కోట్లు కట్టడానికి మన హోటల్ షేర్లు ఇల్లు కూడా అమ్మాలి. ఈ నట్టింటూ నిలబడే కదరా వాడు ఛాలెంజ్ చేశాడు, మనల్ని ఇంటి నుండి వీధుల పాలు చేస్తానని. ఇప్పుడు అనంత పని చేశాడు.
చాలా సంతోషం సార్, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. ఇన్ని సంవత్సరాలుగా పడి ఉన్న మా మామ ఒక్క మంచం కొనుక్కోవడానికి కూడా డబ్బు ఇవ్వలేదు. కానీ మీరు మా మామ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే పది లక్షలు ఇచ్చారు. ఇప్పుడు నాకు ఇల్లు కూడా కొనిపెట్టారు. మొన్న వేలంపాటలో చావు దెబ్బ కొట్టి వాళ్ళ ఇల్లు కూడా కొన్నారు. ఇక వాళ్ళకి మిగిలింది. ఆగో, నన్ను ఎందుకు కొడుతున్నావు?
తిన్నింటి వాసాలు లెక్క పెడతావరా? సొంత మావయ్యకే ద్రోహం చేస్తావరా?
ఏంటి ద్రోహమా? మీ నాన్న చేసే వ్యాపారం గురించి రాజాకు చెప్పటమే నేను చేసిన ద్రోహం అయితే, ఖాళీ స్టాంపు కాగితాల మీద రాజా చేత వేలుముద్రలు వేయించుకొని మొత్తం స్థలం కొట్టేశాడే మీ నాన్న, దాన్నేమంటారు? మీ హోటల్ పక్కన దిష్టి బొమ్మలా ఉందని వాళ్ళు దేవాలయంలా చూసుకునే ఇంటిని రాత్రికి రాత్రే కూల్పించేశాడే మీ నాన్న, దాన్నేమంటారు?
మీ ఇద్దరి స్నేహం చెడగొట్టడానికి, హోటల్లో పార్ట్నర్షిప్ ఎగ్గొట్టడానికి తన మీద చేయి చేసుకునేలా రాజాని రెచ్చగొట్టాడే మీ నాన్న, దాన్నేమంటారు? రాజా మీద పగ తీర్చుకోవటం కోసం మీ తమ్ముడితో అతని చెల్లెల్ని ప్రేమించినట్టు నటించమని చెప్పి పసుపు తాడు పేరుతో ఉరితాడు బిగించాడే మీ నాన్న, దాన్నేమంటారు? మీరు స్నేహద్రోహం చేయొచ్చు, మేము స్వామి ద్రోహం చేయకూడదు.
ఈ ఇంట్లో దొరకని ప్రేమని వాత్సల్యాన్ని ఆ ఇంట్లో పొందుతాను వచ్చి ఆ ఇంటినే కూల్పించేశావు, ఆ ఇంటినే కూల్పించేశావు, ఆ ఇంటినే కూల్పించేశావు, ఆ ఇంటినే కూల్పించేశావు.
పిన్ని వదినా అయిపోయాడు అశోక్ గాడు. వేలం పాటలో వాటిని అన్న కొనేశాడు. ఇవిగో కాగితాలు. టట్టడాయ్.
అంటే అశోక్ చేత ఇల్లు ఖాళీ చేయిస్తారా?
ఖాళీ చేయించడమే కాదు, రోడ్డు మీద నడిచింగ్స్ ఆ ట్విస్టింగ్స్.
రోడ్డు మీద నడిపించడం దానికి ఆ రోడ్డు మీద చంపిరమ్మను, అందరూ సంతోషి.
ఈ దస్తావేజులు తీసుకెళ్లి అశోక్ ఇచ్చిరా. నీ మాటలకు బాధపడో భయపడో చేస్తున్న పని కాదమ్మా ఇది, మనస్ఫూర్తిగానే ఇస్తున్నాను, తీసుకో.
అదేంటన్నా తిరిగి ఇచ్చేయడానికి మన ఇన్నాళ్ళు ఇన్ని ఫైటింగ్లు ఇన్ని ఛాలెంజ్లు చేసింది?
గెలవగలను అని నిరూపించటానికే గాని గెలిచి వాడిని వీధుల పాలు చేయటానికి కాదురా ఛాలెంజ్ చేసింది. పశువునే ప్రేమించే మనసురా ఇది, మనిషిని ఎందుకు ద్వేషిస్తుంది?
డబ్బు మనిషిలో మంచితనాన్ని చంపేస్తుందన్న భయంతో ఇన్నాళ్లు మౌనంగా ఏడ్చాను. అది నా కొడుకుని ఏం చేయలేకపోయిందన్న గర్వంతో ఇప్పుడు కన్నీళ్లు పెడుతున్నాను.